Welcome to Bharatha Vanitha T V. ఈరోజు మన స్టూడియోకి ప్రముఖ గ్యాస్ట్రో వైద్య నిపుణులు డాక్టర్ ఐలా శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. ఆయన ఈరోజు మనం చూస్తూనే ఉంటాం, సమాజంలో నూటికి అరవై శాతం జనం మద్యం సేవిస్తూ ఉంటారు. మద్యం సేవించటం వల్ల ఎలాంటి దుష్ప్రభావాలు ఎదురవుతాయి, ఎలాంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి, దానికి అలవాటు అయిన వాళ్ళు ఎలా బానిసలు అవుతారు, వాటి నుండి బయటపడటం ఎలా, దానికి ఎలాంటి చికిత్సలు ఉన్నాయి, ఎలా విడతల వారీగా నివారించుకోవచ్చు తదితర విషయాల గురించి మనతో ప్రజలకి అవగాహన తెలియజేసేందుకు మన స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. ముందుగా ఐలా శ్రీనివాస్ గారికి నమస్కారం సార్.
నమస్తే అండి.
ముఖ్యంగా మద్యం సేవించడం వల్ల వచ్చే అనారోగ్య సమస్యలు ఏంటి?
మద్యం అధిక మోతాదులో తీసుకోవడం వల్ల ఆహార సమస్యలు మరియు జీర్ణ వ్యవస్థ ఇబ్బంది పడడం, అంటే ఆకలి తగ్ మందగించడం, కామెర్లు ఏర్పడడం, పొట్టలో అల్సర్స్ ఏర్పడడం ఇలాంటివి మనం గమనిస్తూ ఉంటాం.
మద్యం సేవించడం వల్ల మన బాడీలో ఏ అవయవాలు ముఖ్యంగా ముందు దెబ్బతినే అవకాశం ఉంది?
మనం ఆల్కహాల్ తీసుకున్నప్పుడు మొదటగా అది మన పొట్ట ద్వారా అంటే స్టమక్ ద్వారా అబ్జార్బ్ అవుతుంది. అన్ని ఆహార పదార్థాలు మనకి ప్రేగులో అబ్జార్బ్ అవ్వడం జరుగుతుంది. కానీ ఒక ఆల్కహాల్ మాత్రం మనకి పొట్ట నుంచే అబ్జార్బ్ అవ్వడం మొదలవుతుంది. సో మొదటగా మనకి ఇబ్బంది పడే అవయవం పొట్ట. దాని తర్వాత లివర్, కాలేయం. ఎందుకంటే మనం తినే ఆహారం ఉండే దాంట్లో ఉండే టాక్సిక్ మెటీరియల్స్ అవన్నీ మనకి శుద్ధి చేసేది లివర్. దాని తర్వాత మనకి ఎక్కువ మోతాదులో ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఇబ్బంది పడే అవయవం ప్యాంక్రియాస్ అనగా క్లోమగ్రంథి. సో ఈ మూడు అవయవాలు ఎక్కువగా ఇబ్బంది పడతాయి. దాంతోపాటు దీర్ఘకాలికంగా ఆల్కహాల్ తీసుకోవడం వల్ల మనకి నరాలు మరియు మెదడు కూడా ఇబ్బంది పడుతుంది. ఈ ముఖ్యంగా మనకి ఇబ్బంది పడే అవయవం పొట్ట మరియు లివర్.
ఆల్కహాల్ సేవించే వారిలో ముఖ్యంగా ఎలాంటి గ్యాస్ట్రిక్ సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది?
మనం చాలా తరచుగా ఇది వింటూ ఉంటాము. ఆల్కహాల్ ఎక్కువ తీసుకున్న వారు మత్తులో ఉన్నప్పుడు ఆహారం తీసుకోవడం కూడా తగ్గిస్తారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అది ఆల్కహాల్ ఎక్కువగా పొట్ట నుంచే మనకి అబ్జర్వ్ అవుతుంది కాబట్టి మొదటగా మనకి వచ్చేవి అల్సర్స్ మరియు రిఫ్లక్స్ డిసీజ్ అంటాము. సో ఛాతి పట్టేయడము, ఛాతిలో మంట, నొప్పి, మరియు ఏ ఆహారం తీసుకున్నా అరక్కపోవడము, విపరీతమైన నొప్పి రావడము, సో అలాంటి సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి.
ఇప్పుడు ఈ మద్యం సేవించే వారిలో తరచుగా మనం వింటున్నాం, ఇప్పుడు ఈ గుండె కింద వైపు ఇక్కడ కొంత నొప్పి వస్తుందని చెప్పేసి అంటున్నాం. అసలు దాన్ని ఎలా గుండె నొప్పిగా భావించాలి, లేకపోతే ఈ నొప్పి ఎందుకు వస్తున్నట్టు లివర్ రిలేటెడ్గా ఏమన్నా వస్తుందా?
ఇది మనం చాలా గుర్తుంచుకోదగ్గ ప్రశ్న. ఎవరికైనా కానీ మనకి గ్యాస్ ప్రాబ్లం అయినా ఛాతీలో నొప్పి వస్తుంది అన్నప్పుడు మనం త్వరగా వైద్యుని సంప్రదించడం ముఖ్యం. అందులోనూ ఆల్కహాల్ అధిక మోతాదులో తీసుకున్న వారికి ఈ సిమ్టమ్ ఉండే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆల్కహాల్ ఎక్కువగా తీసుకున్నప్పుడు మనకి రిఫ్లక్స్ డిసీజ్ అంటే తేన్పులు మరియు గ్యాస్ ఎక్కువగా ఏర్పడడం సహజంగా చూస్తూ ఉంటాం. తద్వారా మనకి వారికి ఛాతీ నొప్పి రావడము మరియు నీరసించిపోవడం మనం గమనిస్తూ ఉంటాము. సో ఎవరికన్నా ఛాతీ నొప్పి వచ్చి చెమట ఎక్కువగా పట్టడము, ఆయాసం ఉండడము మరియు గుండె దడ పెరగడము అలాంటివి గమనించినప్పుడు అతి త్వరగా డాక్టర్ని సంప్రదించడం మంచిది.
డాక్టర్లే చెప్తున్నారు రోజుకు రెండు పెగ్గులు తాగొచ్చు, ఒక పెగ్గు తాగొచ్చు అనే సలహాలు కూడా ఇస్తున్నారా? అసలు ఇది ఎంతవరకు వాస్తవాలు? తాగొచ్చా, తాగకూడదా? తాగకూడదని అన్ని ప్రచారాల్లో చెబుతున్నారు, మరి డాక్టర్లు మటు కొంచెం తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదంటున్నారు. ఏంటి వాస్తవాలు?
దీంట్లో మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఎక్కువగా తాగే వారికి ఉపాయంగా కొంతమంది డాక్టర్స్ అలా చెప్తుండడం మనం వింటూ ఉంటాము. కానీ దీంట్లో ఒక రకమైన ఇబ్బంది ఏంటంటే మనం తీసుకునే మద్యం మన శరీరాకృతి, లింగం అంటే మేల్ ఆర్ ఫిమేల్, ఆడవారికి మగవారికి ఒకలాగా, వయసు రీత్యా ఒక రకంగా దాని దుష్పరిణామాలు ఉంటాయి.
కొంతమంది యువత ఇప్పుడు ప్రస్తుతం జనరేషన్ అయితే మందు తాగటం ఒక ఫ్యాషన్గా భావించి తాగటం, వాటర్ ఇవి కూడా కలుపుకోకుండా ఒక పది మంది కుర్రోళ్ళు కూర్చుంటే ఎవరు ముందు ఎక్కువ తాగుతారు, లేకపోతే అసలు వాటర్ లేకుండా తాగుతారు అనే పోటీ పడి నీళ్లు కూడా కలుపుకోకుండా డైరెక్ట్గా తాగుతున్నారు. దానివల్ల వాళ్ళకి ఎలాంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతావు?
యువతకి ఇవ్వాల్సిన ముఖ్యమైన సందేశం దీని గురించి, అధికంగా మరియు అతి త్వరగా మద్యం తీసుకోవడం అనేది చాలా ప్రమాదకరం. దీన్ని మనం ఇంగ్లీష్లో బింజ్ డ్రింకింగ్ అంటారు. అంటే ఐదు లేక అంతకంటే ఎక్కువ మోతాదులో పెగ్స్ రెండు గంటల లోపు తీసుకున్న వారికి త్వరగా ఈ లివర్ మరియు ప్యాంక్రియాస్ సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో మనం మన ఫ్రెండ్స్తో ఎక్కువగా యూత్ ఎక్కువగా పోటీ పడుతూ త్వరగా తాగాలి అన్నట్లుగా అనుకుంటారు. కానీ ఇలా చేసిన వారికి ఆరోగ్య సమస్యలు ఇంకా ఎక్కువగా వస్తాయి మరియు చాలా చిన్న వయసులోనే ఇలాంటి దీర్ఘకాలిక సమస్యలకి బారిన పడే అవకాశం ఎక్కువ. సో ఇటువంటి వాటిని యువత ప్రోత్సహించకూడదు. యువత దీని గురించి సరైన అవగాహన తెలుసుకోవడం చాలా మంచిది.
మనం ప్రస్తుత సమాజంలో అంత మన భారతదేశ సంస్కృతి కంటే ఇతర దేశాల సంస్కృతిని అలవర్చుకుంటున్నారు ఎక్కువ ఇక్కడ. ఇప్పుడు ఇప్పటి వరకు పెద్దగా లేకపోయినా ఇప్పుడు మన సమాజంలో మహిళలు కూడా ఎక్కువ మద్యం సేవిస్తున్నారు. దీనికి మీ వంతుగా ఒక గ్యాస్ట్రోఎంట్రాలజీగా మహిళలకు ఎలాంటి సూచనలు చేయాలనుకుంటున్నారు?
ఇక్కడ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది, అన్ని అనారోగ్యాలకి కారణం మనం తీసుకునే ఆహారం, మనం తీసుకునే మద్యం, వీటన్నిటి సమాహారమే మనకి రాబోయే అనారోగ్య సమస్యలు. సో అందులోనూ వెస్ట్రన్ డైట్, పాశ్చాత్య ఆహార నియమాలు మన శరీరం మీద అధిక ప్రభావం చూపిస్తాయి. అందులోనూ నేను చెప్పినట్లుగా శరీరాకృతిని బట్టి, లింగాన్ని బట్టి ఈ అనారోగ్య సమస్యలు మద్యం వల్ల కలిగేవి ఎక్కువగా ఉంటాయి ఆడవారిలో. సో ఆడవాళ్ళు తక్కువ మోతాదులో తీసుకున్నా కానీ వారికి ఆల్కహాల్ వల్ల వచ్చే దుష్పరిణామాలు ఎక్కువగా ఉంటాయి.
కొంతమంది మద్యం సేవిస్తూ ఉంటారు. సడన్గా ఆపేయటం వల్ల కానీ, లేకపోతే వారికి షివరింగ్ రావటం, ఒక రకమైన చెమటలు బట్టి ఒక వాళ్ళ మళ్ళీ ఆ మద్యం సేవించే వరకు వాళ్ళ బాడీ కంట్రోల్లోకి రావట్లేదు. ఎందుకని అలాంటి సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతున్నారు మద్యం ఒక్కసారిగా ఆపితే?
ఎక్కువ మోతాదులో మద్యం తీసుకునే వారికి మనం తరచుగా చూసే సమస్య. సో ఎక్కువగా మద్యం తీసుకునే వారిని మనం సడన్గా ఆపేసినప్పుడు వారికి ఆల్రెడీ వాళ్ళ శరీరం చాలా ఎగ్జైట్మెంట్లో ఉంటుంది. సో తద్వారా వారికి ఒకరోజు తీసుకోకపోయినా, అంటే ఆ టైంకి కరెక్ట్గా తీసుకోకపోయినా వారికి షివరింగ్, ట్రెమర్స్ అంటాము. దాంతో పాటుగా చెమట పట్టడము, నిద్ర పట్టకపోవడము, మరియు ఆ మద్యం గురించి క్రేవింగ్, దాని గురించి తాగాలి అనే ఆలోచన, నోరు ఎండుకుపోవడము, అది మరీ సివియర్ స్టేజ్లో అయినప్పుడు విపరీతమైన కోపం, అది మరీ ఎక్కువ అయినప్పుడు కొంతమందికి ఫిట్స్ కూడా మనం చూస్తూ ఉంటాం. సో ఇది మనం ఎర్లీ స్టేజ్లోనే మనం కనిపించినప్పుడు వైద్యుని సంప్రదించడం ముఖ్యం. లేకపోతే కొంతమందికి ప్రాణాపాయం జరిగే స్థితి కూడా మనం చూస్తూ ఉంటాం.
మద్యం సేవించే వారికి ముఖ్యంగా మానుకోవడానికి ఏదైనా వైద్య చికిత్సలు ఉన్నాయా? అసలు మెడిసిన్తో ఏదన్నా దాన్ని మేనేజ్ చేయవచ్చా? అసలు వీళ్ళు ఉన్న ప్రాబ్లమ్ని మందుకు బానిస కాకుండా దాని నుంచి బయటికి రావడానికి ఎలాంటి వైద్య చికిత్సలు ఏమన్నా అందుబాటులో ఉన్నాయా?
మద్యం నివారించడానికి, మద్యం అధికంగా తీసుకునే వారికి వచ్చే దుష్పరిణామాలు తగ్గించడానికి మన అలోపతిలో చాలా వైద్యాలు ఉన్నాయి. మనం తరచుగా టీవీ యాడ్స్లో కూడా చూస్తూ ఉంటాము, ఈ మందు వాడండి అంటే సైంటిఫిక్ ఎవిడెన్స్ లేని మందులు మనకి చాలా వరకు మనం గమనిస్తూ ఉంటాం. కాకపోతే వాటి నుంచి వచ్చే దుష్పరిణామాలు మనకి పూర్తిగా తెలియవు. మన అలోపతి మెడిసిన్లో మనకి వాటి దుష్పరిణామాలు పూర్తిగా తగ్గించి తద్వారా పూర్తిగా ఆల్కహాల్ మానుకునే విధంగా మనం చేయ చేయడానికి ఆస్కారం ఎక్కువ.
కాకపోతే మనము అలవ అటువంటి ఆహ్, ఇబ్బందులు పడుతున్న రోగుల్ని తొందరగా ఆహ్, వైద్యునికి సంప్రదింప చేసి ఆహ్, ముందుగానే మనం మందులు వాడడం మొదలుపెడితే సమస్య తీవ్ర రూపం దాల్చకుండానే మనము వీటిని నివారించవచ్చు.
సార్, మీరు ఇలా అంటున్నారు కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఈ ముఖ్యంగా మందుకి బానిసైన వాళ్ళని ఏదో పసర మందు పోసి మార్చడానికి ట్రై చేస్తున్నారు. అసలు దానివల్ల ఏమన్నా ఫలితం ఉంటుందా? అసలు అది ఏమన్నా మళ్ళీ మన ఆరోగ్యానికి అనారోగ్యానికి ఏమన్నా సమస్యలు ఎత్తే అవకాశం తలెత్తే అవకాశం ఉందా?
ఇటువంటి ఆహ్, విషయాల్ని మేము చాలా తరచుగా చూస్తూ ఉంటాము. కామెర్లు, జాండీస్ ఆహ్, అధికంగా మందు తాగే వారికి వచ్చినప్పుడు ముఖ్యంగా వారు అనుకునేది ఒకటి, ఎవరైనా చేతబడి చేశారనుకుంటారు. లేదా ఆహ్, గాలి సోకిందనో, లేకపోతే ఆహ్, మన చుట్టుపక్కల వారు చెప్పే విధంగా ఆ మందు తాగండి, ఆహ్, పసరు తాగండి తగ్గుతుంది అని ఒక రకమైన అపోహ ఆహ్, మన చుట్టూ అలుముకుంటూ ఉంటుంది. కానీ ముఖ్య కారణం ఈ లివర్ సమస్యలు రావడానికి మందు తాగే వారిలో అధిక మోతాదులో మందు తీసుకోవడం. సో, ఇటువంటి పసరు మందులు ఇవి తాగినప్పుడు వాటి గురించి మనకి ఆహ్, అవగాహన లేదు. సైంటిఫిక్ ఎవిడెన్స్ వాటి గురించి మనకి లేదు. సో, అటువంటప్పుడు మనకు వాటి వల్ల వచ్చే దుష్పరిణామాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి తప్పితే, మన సమస్యను తగ్గించడం, మద్యం మానుకునే ఆహ్, ఛాన్సెస్ చాలా తక్కువగా మనం చూస్తూ ఉంటాం. సో, పసరు మందులు అలాంటి వాటిని మనం ఎంకరేజ్ చేయకుండా ఉండడం మంచిది.
కొంతమంది ఈ పసర మందు తీసుకొని, అంటే నాకు కొన్ని చిన్న చిన్న చెదురుమదురు సంఘటనలు తెలుసు, ఏదో హఠాత్తుగా బ్రెయిన్ నరాలు చిట్లిపోయి చనిపోయారని కూడా కొంత తెలుస్తుంది. ఉండి ఉండి ఏంటంటే ఈ మధ్యకాలంలో పసర మందు దాయించాము, మందు మానుకుంటాడని, దానివల్ల ఏదో జరిగింది. అసలు అట్లా బ్రెయిన్కి ఏమన్నా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది ఇలాంటి పసర మందులు వాటి వల్ల?
అంటే పసరు మందులో ప్రాబ్లం ఏంటంటే అవి తీసుకున్నప్పుడు ఆహ్, విపరీతమైన గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా తలెత్తుతాయి. సో, తద్వారా విపరీతమైన వాంతులు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అన్ దానితో పాటుగా మన టా దాంట్లో ఏమన్నా ఇంప్యూరిటీస్ అంటే వ్యర్థ పదార్థాలు ఉంటే అది లివర్కి కూడా మనకి ఎఫెక్ట్ అయ్యి సమస్య తీవ్రతరం అయిపోయి తద్వారా మనకి మెదడు, నరాలు కూడా ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంటుంది. సో, ఇది ఆహ్, నూటికి నూరు పాళ్ళు నిజం. ఈ పసరణ మై ఆహ్, మందులు తీసుకోవడం అనేది ఆహ్, దానివల్ల సమస్య తీవ్రత పెరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం.
మందు తాగిన వాళ్ళకి హార్ట్ అటాక్లు కూడా వస్తాయి అంటున్నారు. అసలు అది మందు తాగటం వల్ల వస్తుందా, యాజ్ యూజువల్గా జీవన ప్రమాణంలో ప్రయాణంలో వస్తూ ఉంటుంది? రెండు అసలు అర్థం కావట్లే. చాలామంది మందు తాగటం వల్ల హార్ట్ స్ట్రోక్ కూడా వచ్చింది అంటున్నారు, కానీ నార్మల్ వాళ్ళు కూడా కొంతమంది అలానే జరుగుతుంది. ఏంటంటే దీని మీద వ్యత్యాసం ఏంటి?
వీటిలో ముఖ్యంగా మందు తాగే వారికి చాలా త్వరగా హార్ట్ సమస్యలు వచ్చే ఛాన్సెస్ చూస్తూ ఉంటాము. అండ్ కొంతమంది ప్ర- రోగులు మమ్మల్ని అడిగే ప్రశ్న, మాకు ఎటువంటి అలవాట్లు లేవు, అయినా కానీ మా స్నేహితులందరూ ఎక్కువగా మద్యం తీసుకున్న వారికి సమస్య రావట్లేదు. ఏమిటి కారణం అంటే ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఇది శరీరాకృతి మరియు జెనెటిక్స్, దాంతో పాటుగా మనం తీసుకునే మద్యం మోతాదు, దాని రకం. కొంతమందికి కొంచెం మోతాదులో తీసుకున్నా కానీ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి తీసుకోకపోయినా ఆరోగ్య సమస్యలు, హార్ట్ సమస్యలు మనం చూస్తూ ఉంటాం. కానీ ఎవరికైనా కానీ అధికంగా తీసుకుంటే లేదా మద్యం అలవాటు ఉంటే ఈ గుండె సమస్యలు వచ్చే తీవ్రత ఎక్కువగా ఉంటుంది. సో మద్యం తీసుకున్న వారికి కానీ తీసుకోకపోయిన వారికి కానీ ఒక శరీరాకృతిని బట్టి, మన ఆహార నియమాలను బట్టి గుండె సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ మద్యం అధిక అధికంగా తీసుకున్న వారికి ఖచ్చితంగా ఉంటుంది.
నేను రెండు సీజన్స్లో విన్నాను, corona first wave, second wave. మందు ప్రియులు మొత్తం అందరూ ఒకటే మాట, మాకు తాగుతున్నాం కాబట్టి మాకు ఏ రోగం రాలేదు, మామూలు వాళ్ళే దీనికి ఇన్ఫెక్ట్ అయ్యారు బాగా, మేము తాగే వాళ్ళకి మేము రోజు అవి తాగబట్టే అసలు మా దగ్గరకు కూడా రాలేదు అంటున్నారు. అట్లంటే దీనికి మామూలుగా జనరల్ పీపుల్ కంటే కూడా వాళ్ళ దగ్గర ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉందనుకోవాలా, ఈ నియమాలు పాటించి ఆరోగ్యంగా ఉన్న వాళ్ళలో ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉందనుకోవాలా?
అంటే కరోనా సమయంలో చాలా అపోహలు చాలా తెలుసుకున్నారు. కొన్ని కొత్తవి కూడా అపోహలు మొదలయ్యాయి. కరోనా టైంలో అది శరీరం వీక్గా ఉన్నవారు చాలా ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యారు, మరణం దాకా సంభవించింది. కానీ ఈ ఆల్కహాల్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆల్రెడీ వీక్గా ఉన్నవారు ఇంకా వీక్ అయిపోతారు. సో మందు తీసుకుంటే మనకి నయమవుతుంది అన్నది అది అసత్యం. ఎక్కువగా మనము మందు తీసుకున్న వారికి ఈ ఊపిరితిత్తుల సమస్యలు ఇంకా ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ అపోహలు మనం నియంత్రించుకోవాలి. ఆల్కహాల్ ఏ రూపంలో ఎంత మోతాదులో తీసుకున్నా అది కరోనా కావచ్చు, వేరే ఏవైనా అనారోగ్య సమస్యలు కావచ్చు, వాటి ప్రభావం ఎక్కువగా ఉండడమే మనం గమనిస్తాం,
సార్ ఇంకొకటి చివరగా, ఇప్పుడు ఈ మద్యం సేవించేవారు క్రీడల్లో కూడా పాల్గొంటున్నారు. దీనివల్ల వాళ్ళ క్రీడలకి శక్తి సామర్థ్యాలు తగ్గే అవకాశం లేదంటారా?
ఎక్కువగా మనం గమనిస్తూ ఉంటాము. అండ్ ఎటువంటి డ్రగ్స్ కానీ, ఎటువంటి ప్రేరేపిత పదార్థాలు కానీ తీసుకున్న వారిని మనం క్రీడల్లో పాల్గొనడానికి ఒప్పుకోరు. అదేవిధంగా మందు తీసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మన బాడీ స్టార్టింగ్లో కొంచెం ఎగ్జైట్ అయినట్టుగా అనిపిస్తుంది. బట్ మన మైండ్ కంట్రోల్ లాస్ అవ్వడం మనం గమనిస్తూ ఉంటాం. సో అది మందు తీసుకోవడం, అది తీసుకొనే క్రీడల్లో పాల్గొనడం అనేది అది ప్రోత్సహించకూడని విషయం.
ఎక్కువ మంది కార్మికులు ఈ మద్యం తీసుకోవటం వల్ల ఎక్కువ పని కూడా చేయగలుగుతున్నాం అని చెప్పేసి అంటారు. ఇది ఎంతవరకు వాస్తవం?
ఎక్కువగా మనం వింటున్న విషయం ఏంటంటే, ఎక్కువగా కష్టపడి పనిచేసే వారికి సాయంత్రం ఆ అలసట పోవడానికి మందు తాగుతాము అంటారు. కానీ అది ఎలాగా అవుతుంది అంటే, అధిక మోతాదు మనకి తెలియకుండా ఎక్కువగా తీసుకుంటాము మరియు ఎటువంటి రకం తీసుకుంటారనేది గమనించరు. సో తద్వారా తాత్కాలిక ఉపశమనం కలుగుతుంది, కానీ అది దీర్ఘకాలికంగా జరగబోయే సమస్యలని వారు గుర్తించడం జరగదు. సో మనం మద్యాన్ని ప్రోత్సహించకూడదు. అలాగా ఎవరైనా ఇటువంటి మనకి సలహాలు ఇచ్చినా కానీ మనం వాటి నుంచి దూరంగా ఉండడం మంచిది.
మద్యం తీసుకునే వాళ్ళు ఒక పట్టాన ఆగరు, తాగుతుంటారు ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక విధంగా. కానీ ఇప్పుడు వచ్చే రకరకాల మందులు ఉన్నాయి, వాటిల్లో ఇప్పుడు మరీ తక్కువ డబ్బులకి తక్కువ రేటుకి వచ్చే వాటిని తీసుకోవటం, అది వెంటనే వాళ్ళకి ఒక రకమైన ఫీలింగ్ రావటం, ఏది ఇది ఇది మంచిదంటారా? అసలు ఇలాంటివి తాగొచ్చా?
ఎప్పుడైనా త్వరితగతిన ఇలా కిక్కిచ్చే మద్యం తాగడం అంటే కల్తీ మందు మనం వింటూ ఉంటాం. సో దాని ద్వారా మనకి ఎగ్జైట్మెంట్ అనేది వస్తుంది. అట్ the same time దానివల్ల వచ్చే దుష్పరిణామాలు నార్మల్ మందు తీసుకున్న వారికంటే కూడా చాలా ప్రమాదకరంగా ఉంటాయి. దా తద్వారా అతి త్వరగా మరణం సంభవించే పరిస్థితులు కూడా మనం తరచుగా గమనిస్తూ ఉంటాం. సో కల్తీ మందు మద్యం నివారించడమే మంచిది. అలాంటిది కల్తీ మందుని కల్తీ మద్యాన్ని అసలు ప్రోత్సహించకూడదు.
మన శకుంతల జనరల్ గ్యాస్ట్రో లివర్ కేర్ హాస్పిటల్లో ఇలాంటి వాటికి ప్రత్యేకమైన కోర్సుల ద్వారా, అంటే ఒక విడతల వారీగా ఈ మద్యం అలవాటుని తగ్గించడానికి ఈ ఏమన్నా ప్రత్యేక చికిత్సా విధానం ఏమన్నా అందుబాటులో ఉందా?
అందరూ తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం, మనకి యాజ్ అ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్గా మద్యం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని తగ్గించడమే కాకుండా వాటి నుంచి నివారించడానికి కూడా ముఖ్యంగా మనం పనిచేస్తూ ఉంటాము. అందులో ముఖ్యమైన భాగం కౌన్సిలింగ్ ఇవ్వడం. సో మద్యం తీసుకుంటే వచ్చే దుష్పరిణామాల్ని పేషెంట్ మరియు పేషెంట్ యొక్క అటెండెంట్స్, వారి బంధువులకు కూడా అవగాహన కల్పిస్తాం. దాంతో పాటుగా కొన్ని మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. తద్వారా సడన్గా మందు ఆపేస్తే వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని తగ్గించవచ్చు మరియు వారు తీసుకునే మందు క్వాంటిటీని తగ్గించడానికి ఉపయోగపడే మందులు వాడతాము. పైవన్నీ కూడా మనకి కుదరనప్పుడు కొన్ని ప్రత్యేకమైన కౌన్సిలింగ్ మరియు సైకోథెరపీ అండ్ రీహాబిలిటేషన్ కూడా మనము పంపించడం జరుగుతుంది. సో ఏదైనా కానీ మద్యం వల్ల వచ్చే దుష్పరిణామాల గురించి అవగాహన చాలా ముఖ్యం. సో దాని గురించి మన Shakuntala general and gastro liver care నర్సరావుపేటలో తగిన వైద్య చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. తద్వారా ప్రజలందరూ వాటిని ఉపయోగించుకోవాల్సిందిగా ప్రార్థన.
BHARATHA VANITHA టీవీ ద్వారా ఈ మద్యం సేవించే వారికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నివారించుకోవడం కోసం చేయాల్సిన ప్రయత్నాలు ఈ మన అవగాహన కార్యక్రమం ద్వారా తెలియజేసినందుకు మీకు ముఖ్యంగా ధన్యవాదాలు సార్. నమస్కారం.
నమస్కారం.
BHARATHA VANITHA టీవీ వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, BHARATHA VANITHA టీవీ.